Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో తక్కువ టైంలో చేసుకునే ఈజీ ప్రసాదం రెసిపీని షేర్ చేస్తున్నాను. ఇందుకోసం ఒక కప్పు అటుకుల్ని తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే అటుకుల్ని కొలుస్తామో మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా అదే కప్పుతో కొలుచుకోవాలి. ఒక కప్పు అటుకుల్ని జల్లెడలోకి వేసుకుని ఇలా చక్కగా జల్లించుకోవాలి. పొడి కానీ ఏదైనా దుమ్మున్నా కానీ పక్కకు వచ్చేస్తుంది. ఈ అటుకులు చేయడానికి మందంగా ఉండే అటుకుల్ని తీసుకోవాలండి. ఇలా జల్లించుకున్న అటుకుల్ని వెడల్పుగా ఉండే గిన్నెలోకి వేసుకొని దీంట్లోకి అరకప్పు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. దేవుడు ప్రసాదానికైతే ఆవు పాలని వాలండి. కొంచెం కొంచెంగా పాలను వేసుకుంటూ చక్కగా అటుకుల్ని కలుపుకోవాలి. పాలన్నీ మొత్తం వేసి కలిపేసుకున్నాక అటుకుల్ని పక్కన పెట్టేసుకోవాలండి. అటుకులు కొద్దిసేపు నానితే మెత్తబడతాయి. ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మందంగా ఉండే కడాయి పెట్టేసుకొని దీంట్లోకి రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి చక్కగా వేయించుకోవాలండి. ఇవే వేసుకోవాలి అని అయితే ఏముండదు. మీరు కావాలంటే దీంట్లోకి కొంచెం పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరిని కూడా ముక్కలుగా చేసి వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా మంచి రంగు వచ్చిన తర్వాత వీటిని వేరే గిన్నెలోకి సపరేట్ చేసుకోవాలి. అలాగే ప్యాన్లో ఉండే నెయ్యి కూడా వేరే గిన్నెలోకి సపరేట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ తిరిగి ఈ ప్యాన్లో నెయ్యిని తీసేసి ఇదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ప్యాన్లోకి అరకప్పు తురిమిన బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఒక కప్పు అటుకులకి మనకు అరకప్పు బెల్లం అనేది స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. తక్కువ తినేవారు ఇంకా కొంచెం తక్కువగానే కూడా తీసుకోవచ్చు. దీంట్లోకి పావు కప్పు నీళ్ళని వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం అనేది మనకేం పాకం రావాల్సిన అవసరం లేదండి. చక్కగా ఉంటలన్నీ కరిగిపోతే చాలు. నేను తీసుకున్న బెల్లంలో ఎలాంటి నలకలు లేవండి. మీరు తీసుకున్న బెల్లంలో నలకలు ఉన్నట్లయితే బెల్లం కరిగిన తర్వాత ఒకసారి వడకట్టేసి తీసుకోండి. బెల్లం కరిగాక దీంట్లోకి రెండు స్పూన్ల ఎండు కొబ్బరిని దంచి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. దేవుడికి నైవేద్యంగా తయారు చేసినట్లయితే దీంట్లోకి కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు. బెల్లంలోకి కొబ్బరి ఇలా కొంచెం కరిగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే నెయ్యితో సహా వేసేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకా కొంచెం ఎక్స్ట్రా నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను తీసుకున్న నెయ్యి ఇక్కడ కరెక్ట్గా సరిపోతుంది, ఎక్స్ట్రా నెయ్యిని యాడ్ చేయడం లేదు. ఇప్పుడు మనం ముందుగా పాలలో నానపెట్టుకున్న అటుకుల్ని వేసుకోవాలి. పాలల్లో నానపెట్టకుండా కూడా అటుకుల్ని వేసుకోవచ్చండి, కానీ తినేటప్పుడు అంత రుచిగా అనిపించవు. ఇలా నానపెట్టుకున్న అటుకులు అయితే తినేటప్పుడు మెత్తగా ఉండి తినడానికి కూడా చాలా ఈజీగా టేస్టీగా ఉంటాయి. ఈ అటుకుల్ని బెల్లంలోకి వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. పాకమంతా అటుకులకి చక్కగా కలిస్తే చాలండి, ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఇలా పాకమంతా పట్టించిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అటుకులు అనేవి చల్లారిన తర్వాత ఇంకా కొంచెం గట్టి పడతాయండి. ఈ తడిదనం అనేది లేకుండా పొడిబారుతాయి, ప్రసాదానికి కరెక్ట్గా సరిపోతాయి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని అటుకుల్ని పక్కకు దించేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ అటుకుల రెసిపీ. హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈవినింగ్ టైంలో పిల్లలకు కూడా స్నాక్స్ లాగా చేసి పెట్టవచ్చు, చాలా ఇష్టంగా తింటారు. దేవుడికి కూడా తక్కువ టైంలో నైవేద్యంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.